Hello hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు బిగినర్స్ అంటే బిగినర్సే కావచ్చు, కొన్ని రోజుల నుంచి కుట్టే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి కూడా నెక్ ప్యాచ్ అంటే అప్పటికప్పుడు రెడీ చేసిన నెక్ ప్యాచ్లు అనేది షాప్లో ఉంటాయి. మనం తొందరగా ఈజీగా తొందరగా స్టిచ్ చేయాలి, తొందరగా పైసలు రావాలి అంటే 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 ఒక పది నిమిషాల్లో ఇరవై నిమిషాల్లో మనం ఆ మోడల్ అంటే మోడల్ అంటే మోడల్ కాదు, వెనక బ్యాక్ సైడ్ వేసుకునే నెక్ ప్యాచ్ అయితే మనం రెడీగా ఉంటుంది, షాప్లో తీసుకొచ్చి వేయచ్చు, హైలైట్గా ఉంటుంది. కొంతమంది మగ్గం వర్క్ నేర్చు మగ్గం వర్క్ చేయించుకోలేని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది. ఇద ఇదనమాట. ఇలా చూడండి, చూసారు కదా, సేమ్ మగ్గం వర్క్ చేసినట్టే ఉంది కదా, ఎలా ఉంది, సూపర్గా ఉంది కదా. చూడండి ఫినిషింగ్తో కుట్టాను, చూడండి ఎలా ఉందో, బోటిక్ స్టైల్లో వచ్చింది. ఇలానే మీరు కూడా నేర్చుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ప్లస్ ఇలాంటి కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేనైతే నెక్ ప్యాచ్ ఎలా అయితే స్టిచ్ చేశానో, ఎలా అయితే ఈజీగా మీకు ఈజీ కోసం నేనైతే ఇంకా సింపుల్గా నేను లాంగ్ వీడియో అయితే చేశాను, నా ఛానల్లో ఉంది, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే ఒక లైక్ చేయండి. Okay, thank you, thank you for watching.